ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేనైతే ఒక టాపిక్ అయితే చెప్పాలనుకుంటున్నాను. సీరియస్గా మీరైతే స్కిప్ చేయొద్దే, చూసేసి వెళ్ళిపోండి. చూసేసి వెళ్ళిపోకుండా లైక్ కూడా చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఇప్పుడైతే చెప్పే టాపిక్ అయితే వినేసేయండి. అదేంటంటే, నాకైతే ఇంతకుముందు అయితే థైరాయిడ్ ఉండేది, ఈ త్రోట్ పెయిన్ ఎక్కువగా ఉండేది. పొద్దున్నే బద్ధకము, ఇట్లా బాడీ పెయిన్స్, ఒక ముద్ద అన్నం ముద్ద కూడా మింగనిచ్చేది కాదు, అలా ఉండేది. ఇప్పుడైతే నాకైతే అది లేదు, థైరాయిడ్ అయితే పూర్తిగా అయితే తగ్గిపోయేసింది. ఇప్పుడైతే నేనైతే విటమిన్ టాబ్లెట్స్ వాడుతున్నాను, థైరాయిడ్ టాబ్లెట్స్ అయితే వాడేది లేదు. ఎందుకంటే మా హస్బెండ్ అయితే నాకైతే ఒక చెప్పాడు, అదైతే నేను చేశాను, దానివల్ల థైరాయిడ్ అయితే పూర్తిగా తగ్గిపోయేసింది. పొద్దున్న అయితే ఒక టీ గ్లాసు హాట్ వాటర్ కాచుకునేసి దాంట్లో అయితే ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ అయితే పిండుకునేసి అవైతే పొద్దున్నే తాగితే కొంచెం మనకి థైరాయిడ్ తగ్గుద్ది, అలాగే బాగా మోషన్ వచ్చిద్ది. ఆ తర్వాత ఏంటంటే ఒళ్ళు కూడా తగ్గుద్ది, చాలా వాటికైతే ఉపయోగపడుద్ది అది. అట్లయితే మీరు చేయండి, కన్ఫామ్గా మీకు తగ్గుద్ది. తర్వాత అయితే మీరు అట్లా నాలాగా ట్రై చేసిన తర్వాత అయితే కావాలంటే బ్లడ్ పరీక్ష కూడా చేయించుకోవచ్చు. చేయించుకొని చూడండి, నాకైతే తగ్గిపోయేసింది. ఎవరికైనా యూజ్ అవుద్ది అనేసి అయితే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ సండే, బాయ్.